Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ప్రతిరోజు బంగారం వెండి ధర ఏ విధంగా ఉందో తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బంగారం వెండి ధర ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం కొనేవారికి బ్యాడ్ న్యూస్ అండి. నిన్న తగ్గిన బంగారం వెండి ధరలు నేడు పెరుగుదల చోటు చేసుకుంది. ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం అయితే ఆరు వేల ఏడు వందల ముప్పై రూపాయల వద్ద ఈరోజు సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవరి బంగారానికి నూట అరవై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని యాభై మూడు వేల ఎనిమిది వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారానికి రెండు వందల రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని అరవై ఏడు వేల మూడు వందల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బిస్కెట్ బంగారం అయితే వన్ గ్రామ్ వచ్చేసి ఏడు వేల మూడు వందల నలభై రెండు రూపాయల వద్ద సేల్ అవుతుంది ఈరోజు. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారానికి నూట డెబ్బై ఆరు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని యాభై ఎనిమిది వేల ఏడు వందల ముప్పై ఆరు రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారానికి రెండు వందల ఇరవై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని డెబ్బై మూడు వేల నాలుగు వందల ఇరవై రూపాయల వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఈరోజు మార్కెట్ ప్రకారం వెండి అయితే ఒక కేజీ వెండికి వెయ్యి రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని లక్ష రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఒక తులం వెండి అయితే వెయ్యి రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching friends.